హాయ్ అండి, ఈ పెసర పునుకులండి గుల్లగా కలర్ఫుల్గా టేస్టీగా మంచిగా ఎలా రావాలో మీకైతే రెండు టిప్పులతో ఈ వీడియోలో చూపించేస్తాను. ఒకసారి అయితే వీడియో అంతా కూడా చూసేద్దరు కానీ చూడండి, చాలా గుల్లగా వస్తాయి ఇలా వండితే. ఇది పెసరపప్పు, ఒక తవుడు పెసరపప్పుకి నైట్ నానబెట్టేసుకోవాలండి. ఒక తవుడు పెసరపప్పు వాటర్లో వేసేసుకొని నైట్ నానబెట్టేసుకుందాం. పక్కన మినప్పప్పు, ఒక గ్లాసుడు మినప్పప్పు ఇడ్లీకి వేసుకుంటే ఇది ఒక టిప్ అండి, చాలా బాగుంటాయి అవి. అవి గుల్లగా వస్తాయి. నైట్ నానబెట్టేసుకుని మూత పెట్టేసుకుందాం అండి. నానబెట్టేసుకుంటే పొద్దుటికి శుభ్రంగా నానిపోయి ఉంటుంది అనమాట. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు కూడా పొట్టున్న పెసలు వేస్తాను. చూసారా, పప్పు అనమాట ఇది, పెసరపప్పు ఎంత బాగా నానిపోయిందో. మినప్పప్పు కూడా కడిగేసి పక్కన పెట్టేసుకొని అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర మనం గ్రైండర్ పెట్టినప్పుడు ఇవన్నీ కూడా అందులో వేసేద్దాము. మినప్పప్పు, అల్లం, పచ్చిమిరపకాయ, జీలకర్ర, పెసరపప్పు వేసేసుకుంటే పెసర పునుకులు చాలా అంటే చాలా బాగుంటాయి. ఎప్పుడు కూడా పెసరపప్పుకి తోడుగా మినప్పప్పు అయితే నానబెట్టేసుకోండి. ఆ గ్రైండర్లో వేసేసి ఆడేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్లో నేను పెసర పునుకులు పులుసు పెట్టింది కూడా వీడియో ఉంటుంది, అల్లం చట్నీతో పెసర పునుకులు. ఇందులో అయితే ఇప్పుడు వేసింది పసుపు, తర్వాత ఉప్పు, కళ్ళుప్పు, మనకి టేస్ట్కి సరిపడ్డ కళ్ళుప్పు వేసుకుంటాం. పసుపు ఎందుకంటే కలర్ఫుల్గా బాగుంటుంది అనమాట, అందుకోసం వేసి మెత్తగా ఆడాలి, గట్టిగా ఆడాలి. వాటర్ ఎక్కువ పోసేయొద్దండి, ఫస్ట్ వేసేయద్దు. గట్టిగా ఆడితే చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటే దూదుల్లా ఉంటాయి అన్నమాట. ఆ పొట్టున్న పప్పుతో ఆడేదాన్ని నేను ఎప్పుడూని. ఇప్పుడైతే అక్క ఇలా చేశారనమాట. ఈ టిప్పు కూడా అక్క చెప్పిన టిప్పే, మినప్పప్పు నానబెట్టాలని. నేను ఎప్పుడు వెయ్యలేదండి మినప్పప్పు, అక్క చెప్పారు. చాలా అంటే చాలా బాగున్నాయి అనమాట. నేను ట్రై చేసిన తర్వాతే మీకు వీడియో చూపిస్తానండి. చెప్పేశారు కదా అక్క అని చెప్పేసి నేను మీకు చెప్పట్లేదు, నిజంగా అక్క చెప్పినవన్నీ కూడా బాగుంటుంది అనమాట. చూడండి, మెత్తగా ఆడిన తర్వాత కొంచెం చేతికి చెమ్మ చేసుకుని పునుగులు వేసేస్తుంటా. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోండి. ఆయిల్ వేడెక్కకపోతే నూనె లాగేస్తాయి, అందుకని చెప్పి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత నూనెలో ఒకటొకటిగా వేసేసుకోవటమే. ఆ వేయటం కూడా చూడండి, అలా పిండుతుంటా గుప్పిడితో అలా అయితే పునుకు చెప్పినట్టుగా వస్తుంది అనమాట. ఓకేనండి. మాకు ఎక్కువగా పెసలు పండుతాయండి ఇటు, అందుకని చెప్పి పెసర పునుకులు కూడా నేను ఆ పెసలతోనే వేసేస్తాను, పట్టుతో. పట్టు కూడా బలం అంటారని చెప్పేసి.
ఎప్పుడు పెసర పునుకులకి గ్రైండర్లో ఆడుకోవాలి, పెసరట్లకి మిక్సీలో ఆడుకోవాలి, అప్పుడైతే బాగుంటాయి. చూసారా ఎంత కలర్గా ఉన్నాయో? పసుపు వేయటం వల్ల కలర్ బాగా వచ్చినాయి. అలా బాగా వేగిన తర్వాత మనం ఆయిల్ వాడే వరకు ఉంచుకుని తీసేసుకోవడమే. ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పెసరట్టు కన్నా సులువుగా అవుతుంది. ఇలా పెసర పునుకులు అయితే మీరు వేసేయండి. ఆదివారం సెలవు రోజున అలా పిల్లలకి వేసి పెడితే చాలా బాగుంటాయి. వీళ్ళకి వెరైటీ మార్చినట్టు ఉంటుంది, వాళ్ళకి రుచి తెలుస్తుంది కదండి. ఇలా చేసేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి కూర కూడా వండుకోవచ్చండి, పులుసు చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్లో నేను అప్లోడ్ చేశాను, వీడియో అయితే ఉంది, పెసర పునుకులు కూర. ఓకేనా ఫ్రెండ్స్? నేను పొద్దుటే టిఫిన్కి వేసినప్పుడు ఖచ్చితంగా నేను కూర అయితే వండేస్తానండి. మా ఇంట్లో అందరికీ ఇష్టమే పెసర పునుకులు కూర చేయడం అంటే. చేయడం ఇష్టమే, తినడం ఇష్టమే. ఓకే ఫ్రెండ్స్, ఇగోనండి మళ్ళీ ఇంకో వాయి వేసేసి తీసేసి వేడి వేడిగా ఉన్నప్పుడే తింటే సూపర్గా ఉంటాయన్నమాట. ఇలా చిన్న చిన్న టిప్పులు ఫాలో అవుతే మెత్తగా గుల్లగా కలర్ఫుల్గా ఉంటాయి. పసుపు వేయటం వల్ల కలరు, పెసరపప్పుతో పాటు మినపప్పు వేయటం వల్ల గుల్లగాను అలా వస్తాయన్నమాట. మీకు వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు బాగా వస్తే నాకు కామెంట్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది షేర్ చేయండి. నాకు ఒక లైక్ చేయండి. బాయ్ అండి.